నానా, ఈ పనులన్నీ నువ్వెందుకు చేస్తున్నావు?
ఎప్పుడూ పిల్లల పుట్టినరోజులే చేశానురా, ఇప్పుడు అమ్మ పుట్టినరోజు చేస్తున్నాను. ఆనందమే కదా. రండి రండి.
ప్రపంచంలో ఉన్న కుళ్ళుని కళ్ళారా చూసి రావడానికి.
ఏమైందన్నయ్య?
జ్ఞానం పాలు పొంగినట్టు పొంగిపోతుందిరా.
ప్రసంగించినట్టుగా అలా చెప్తున్నావేంటన్నయ్యా?
ఎన్ని జన్మలెత్తితే మాత్రం ఇలాంటి తల్లి కడుపును పుడతాంరా. మాతృదేవత, మాతృదేవో భవ.
సడన్ గా నా మీద పడ్డావేంట్రా?
ఆగమ్మా, కొంచెం ఓపిక పట్టు. సంబాల్ కరో.
అంటే ఏంటి?
ఏమోరా, రీల్స్లో చూశాను.
ఏమే, వంటంతా పక్కన పెట్టి ఇంతసేపు ఎక్కడ ఊరేగావే?
మీరు ఆగండి. ఏమైంది అత్తయ్య? ఇప్పుడేదో అన్నారు.
ఎక్కడ ఊరేగావు అని అడిగాను.
నా ఇష్టం. కలిసి ఊరేగుతాను, ఊర్లో వెళ్తాను, మీకెందుకు?
ఏంటే నోట్లేస్తుంది? వంట ఎవరు చేస్తారు?
మీకు చేతులు లేవా? మీకు చేతి కాదా? మీరు ఉండొచ్చు కదా. మీరు వడ్డించొచ్చు కదా. ఏ, నేను పుట్టినప్పుడే వంట పుట్టిందా? మీ కాలంలో హోటల్ నుంచి తెచ్చిపెట్టారా? మీరు తినలేదా? వంట రాదా? నేనే రావాలా? నేను లేకపోతే దిక్కులేదా?
ఏమన్నా?
ఇంకా వివరంగా చెప్పమంటావా? నేను చెప్తాను తల్లి, నేను చెప్తాను.
అవసరం లేదు, వదిలేయండి.
మనోజ్, నువ్వు వచ్చి ఈ బెలూన్ సూదు.
నాకు బుగ్గలు నొప్పెడతాయి. అన్నీ నొప్పెడతాయిరా నీకు, అన్నీ నొప్పెడతాయి.
ఏంటి అలా పేల్చేశావు?
బాంబులు పేల్చాలని ఉంది నాన్న. దీపావళి వెళ్ళిపోయిందని ఆగాను.
వీటికి తాడు కట్టాలి శృతి.
రేయ్, ఒక్కోసారి తాడు తాడు కాదురా, అది పాము కూడా కావచ్చు.
ఎస్ అన్నయ్య, the rope is not a rope, it's a snake. కానీ సడన్ గా తాడు పామెందుకైంది?
ఎందుకైందో 2 రోజులు ఆగరా, వివరంగా చెప్తాను. నేనెళ్ళి లెక్కలు చూసుకోవాలి. చూసుకోరా, లెక్కలన్నీ చూసుకో.
ఇందాకే కదా అకౌంట్స్ చూసుకున్నావు.
అవి పాత లెక్కలు అయి ఉంటాయి పార్లరమ్మా, కొత్త లెక్కలు మిగిలిపోయి ఉంటాయి కదా.
ఏమండి, కాఫీ తాగుతారా?
అగ్నిపర్వతాన్ని అరచంచా నీళ్లతో చల్లార్చలేవు మీనా.
ఏమంటున్నాడమ్మా వీడు?
ఆకలి అంటున్నారు మావయ్య. ఇందాకటి నుంచి కడుపులో ఆకలి అగ్నిపర్వతంలా మండుతోందని ఆకలి కేకలు వేస్తున్నారు. అరగంట ఓపిక పట్టండి.
అప్పుడు తొందరగా రావాల్సింది కదా.
అయ్యో, మేము వెళ్ళింది బడికి కాదు నాన్న, గుడికి.
గుడికా? ఎందుకురా?
అమ్మ పేరున అమ్మవారికి అర్చన చేయించడానికి. 2 రోజుల తర్వాత అభిషేకం చేశాగా.
ఏమైంది వాడికి?
ఏమో, 2 రోజులు ఆగమంటున్నారుగా, ఆగండి మీరిద్దరు.
వదన, నేను మీకు వంటలో హెల్ప్ చేయనా?
వద్దు రవి, బాగా మండుతోంది. మంట నేనే పెడతాను, వంట నేనే చేస్తాను.
నా వైపు అదోలా చూస్తున్నాడు. కొంపతీసి నిజమేమైనా తెలిసిందా? వామ్మో! రోహిణి, బాలు ఎక్కడున్నాడు?
బయట డెకరేషన్ వర్క్ చేసుకుంటున్నాడు.
నిన్నేమైనా అడిగాడా?
దేని గురించి?
ఏం లేదు, ఊరికే అడిగాను.
అప్పుడప్పుడు నువ్వు ఎందుకలా అడుగుతున్నావు? నీ మాటల్లో ఏదో టెన్షన్ కూడా కనిపిస్తుంది. ఏమైంది?
అదేం లేదు రోహిణి, నేను ఫ్రెష్ వస్తాను.
ఏమైంది తనకి? అమ్మా, ఏంటమ్మా అదే పనిగా ఫోన్ చేస్తుంటావు?
అమ్మా, నేను చింటూని మాట్లాడుతున్నాను.
చింటూ, అమ్మమ్మ లేదా అక్కడ?
ఇక్కడే ఉంది. నేను నీతో మాట్లాడాలని అడిగితే నీకు ఫోన్ చేసి ఇచ్చింది.
అవునా, సరే నాన్న. ఎలా ఉన్నావు?
నేను బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు?
నేను బాగున్నాను నాన్న.
ఊరికి ఎప్పుడొస్తున్నావమ్మా?
తొందరలోనే వస్తాను.
అమ్మా, ఒక గుడ్ న్యూస్.
ఏంటది?
అమ్మా, నేను మ్యాథ్స్ టెస్ట్లో 92 మార్క్స్ తెచ్చుకున్నాను.
ఓ అలాగా?
అవునమ్మా, ఇంతకు ముందు నేను 50 మార్కులే తెచ్చుకునేవాడిని. ఇప్పుడు 92 మార్క్స్ తెచ్చుకున్నాను.
వెరీ గుడ్ రా బంగారం.
అమ్మా, ఇంతకు ముందు అసలు నాకు స్కూల్కి వెళ్ళడం అంటే ఇష్టం ఉండేదే కాదు. ఇప్పుడు నువ్వు నాకు అమ్మవని తెలిసాక రోజు చాలా జాలీగా స్కూల్కి వెళ్తున్నానమ్మా. ఇప్పుడు నేను బాగా చదువుకుంటున్నానమ్మా.
నువ్విలాగే చదువుకోవాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి.
టీచర్ కూడా నన్ను బాగా మెచ్చుకున్నారమ్మా. నీ వల్లే నేను మంచి మార్కులు తెచ్చుకున్నాను. అమ్మా, నిన్ను చూడాలనుందమ్మా.
వచ్చేస్తాను నాన్న. అమ్మ కొద్దిగా బిజీగా ఉంది. నా పనులన్నీ పూర్తవగానే త్వరగా వచ్చేస్తాను. బంగారం, నేను నీకు తర్వాత కాల్ చేస్తాను.
ఇప్పుడు నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు?
అది నా ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను.
మరి బంగారం బుజ్జి కన్నా అది ఇది అంటున్నావు?
అది తన పేరు బుజ్జి. మేమంతా బుజ్జి కన్నా అని పిలుస్తుంటాం.
బుజ్జా? ఏదో చిన్నపిల్లలు లేదా ముసలోళ్ళ పేరులా ఉన్నాయి.
లేదు, తన పేరు బుజ్జియే. మేమంతా బుజ్జి బుజ్జి కన్నా అని పిలుస్తుంటాం.
మరి నన్ను ఇంతవరకు బంగారం బుజ్జి కన్నా అని ఎప్పుడు పిలవలేదే?
<laughs> పిలుస్తాను, దానికే ఉంది. నీ పేరు మనోజ్ కదా, షార్ట్గా క్యూట్గా మనో అని బావా అని నాకు నచ్చినట్టు మార్చి మార్చి నాకు నచ్చిన పేరుతో పిలుస్తాను.
ఓహో అలాగా?
యా, ఇప్పుడు బంగారం అంటాను.
సరే, నేను కూడా నిన్ను బుజ్జి కన్నా అని పిలుస్తాను.
అది సరే, మనం అమ్మమ్మ గారి బర్త్డేకి ఏదో ఒకటి చేయాలి కదా.
ఏం చేద్దాం?
అట్లీస్ట్ ఒక రింగ్ అయినా తీసిద్దాం.
అవసరం లేదు, ఎందుకంత ఖర్చు?
అలా అంటావేంటి మనోజ్?
మనవడిగా ఏదో ఒకటి ఇవ్వాలి కదా.
ఆవిడ బాలుకి అన్నీ చేసింది, నాకేమి చేయలేదు.
అలాగనే ఉండకూడదు, ఇంట్లో అందరూ ఏదో ఒకటి ఇస్తారు. మనం ఏదీ చేయకుండా ఉంటే బాగోదు కదా.
సరే, ఓ చీర కొనిద్దాం.
చీర ఒకటేనా?
అది చాలే, ఇప్పుడే వెళ్ళి కొనుక్కుందాం. నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాను.
అమ్మా, అక్క ఫోన్ చేసిందే.
స్పీకర్ ఆన్ చేయి. చెప్పు మీనా, ఎలా ఉన్నావు?
నేను బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు?
పొద్దున్న నీకు ఫోన్ చేశానే, ఎందుకు తీయలేదు?
ఆయనతో బయటకు వెళ్ళానమ్మా.
అల్లుడు గారు వచ్చేసారా?
ఇంట్లోనే ఉన్నారమ్మా, డెకరేషన్ పనులు చూసుకుంటున్నారు.
ఎందుకు?
ఇంట్లో ఒక ఫంక్షన్ ఉందమ్మా. రేపు అమ్మమ్మ గారి 75వ పుట్టినరోజు, ఊరు నుంచి వస్తున్నారు.
అవునవును, మీ మావయ్య గారు కూడా సాయంత్రం ఫోన్ చేసి ఇదే విషయం చెప్పి ఇంటికి రమ్మన్నారే.
అక్క, అయితే రేపు ఇంట్లో పార్టీనా? ఆ అవును, మర్చిపోకుండా రండి. రేపు సాయంత్రానికల్లా ఇక్కడ ఉండేలా చూడండి.
ఎవరు? అత్తయ్య? ఇలా ఇవ్వు. అత్తయ్య ఎలా ఉన్నారు?
మేం బాగున్నాం అల్లుడు గారు, మీరెలా ఉన్నారు?
మేము బాగున్నాం అత్తయ్య. రేపు మర్చిపోకుండా ఇంటికి వచ్చేయండి, మా షీలా డార్లింగ్ పుట్టినరోజు.
అలాగే అల్లుడు గారు, వచ్చేస్తాం.
యాండి, మామయ్య గారు ఆల్రెడీ చెప్పారంట.
ఓ అత్తయ్య, మేము నేరుగా వచ్చి పిలవలేదని ఏం అనుకోకండి.
అదేం లేదు అల్లుడు గారు, మేము తప్పకుండా వస్తాం.
మేమేమైనా బయట వాళ్ళమా బావా? మన ఇంట్లో ఫంక్షనేగా, నేను ఖచ్చితంగా వస్తానులే.
సరే సుమతి, ఇదిగో మీ అక్కకి ఇస్తున్నాను.
హలో అమ్మా, రాత్రికి ఇక్కడే భోంచేయాలి. నువ్వు అక్కడ వంట గింట ఏం పెట్టుకోవద్దు.
అదంతా సరేనే, పుట్టినరోజుకి ఆవిడికి మనం ఏదైనా తీసివ్వాలి కదా, ఇప్పుడేం తీసివ్వాలి?
నీకు అమ్మమ్మ గారికి ఏం తీసివ్వాలనుందో అదే తీసివ్వమ్మా.
ఫోన్ ఇవ్వు. అత్తయ్య, మీరిప్పుడు ఖర్చు గిర్చు ఏం పెట్టుకోకండి.
అంటే అది అల్లుడు గారు, 75వ పుట్టినరోజంటే పెద్ద విషయం కదా.
నిజమే అత్తయ్య, పెద్ద విషయమే. కాకపోతే మీరు దానికోసం ఖర్చు ఏమీ పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. మీరు ఇక్కడికి వస్తే అంతే చాలు. వచ్చి ఆవిడ దగ్గర ఆశీర్వాదం తీసుకుని వెళ్ళండి. మా నాన్నమ్మ కూడా మీ దగ్గర నుంచి ఏమీ ఆశించదు. మీరు వచ్చేయండి, సరేనా?
అలాగే అల్లుడు గారు.
ఇలా ఇవ్వండి అమ్మా.
అల్లుడు గారు ఇలా అంటున్నారంటే ఏమీ తీసుకోకుండా ఎలాగే రమ్మంటావు? మీ అత్తయ్య గారికి ఈ ఒక్క అవకాశం చాలు.
అమ్మా, నువ్వు ఆయనన్నా ఏం పట్టించుకోవద్దు. నువ్వేం తీసుకోవాలనుకుంటున్నావో అదే తీసుకో. రేపు వచ్చేయండి అమ్మా.
అలాగే లేవే, వచ్చేస్తాం.
అమ్మా, ఇప్పుడు బామ్మగారికి ఏం కొనిద్దాం?
బంగారపు వస్తువు ఏదైనా తీసివ్వాలనుంది, కానీ అంత డబ్బు మన దగ్గర లేదు కదా.
అమ్మా, పోనీ చీర కొనిద్దామా?
ఆ సరేనే, స్వీట్లు పళ్ళు అన్ని పెట్టిద్దాం.
అమ్మా, శివతో చెప్పాను, కానీ వాడు రాను అని చెప్పాడు.
పర్లేదు లేవే, వాడు రాకపోవడమే మంచిది. మొన్న అల్లుడు గారి మీద కేసు కూడా పెట్టాడు. అల్లుడు గారు వాడిని చూస్తే గొడవ అవుతుంది. మన వల్ల అక్కడ ఎలాంటి గొడవ రాకూడదే. మనం మాత్రమే వెళ్ళొద్దాం.
అలాగే అమ్మా.
మీనా, అత్తయ్యని అనవసరంగా ఖర్చు పెట్టొద్దని చెప్పు.
అదంతా వాళ్ళు చూసుకుంటారులేండి. మరి మనమేం చేద్దాం?
ఏమన్నా తీసుకుందామంటే ఆ పనికిమాలిన వాడి వల్ల బంగారం కొనలేకపోతున్నాం.
ఇవే ముళ్ళకంప లక్షణాలంటే. ఇప్పుడు ఎందుకు ఇలా అరుస్తున్నారు?
తనే ఇలా చేశాడని మనకింతవరకు తెలియదు కదా.
నేను బల్ల గుద్ది చెప్తున్నాను, వాడే చేశాడు, నాకు బాగా తెలుసు. షీలా డార్లింగ్కి ఇప్పుడు ఏం చేయలేకపోతున్నానని నాకు బాధగా ఉంది.
అవునండి, చైన్ కొనలేకపోయాము. కానీ ఆవిడ సంతోషపడేలా వేరే ఏదో ఒకటి చేయొచ్చు కదండి.
అదే ఏం చేయాలో తెలియడం లేదు.
ఇప్పుడు మీరు చాలా కోపంగా ఉన్నారు. కాసేపు ఆ కోపాన్ని తీసి పక్కన పెట్టండి. ఒక వస్తువు బహుమతిగా ఇస్తే కాసేపు ఆవిడ సంతోషంగా ఉంటుంది. కానీ అలా కాకుండా మనసుకి తాకేలా ఎప్పుడూ గుర్తుండిపోయేలా చేయాలి. అలాంటిది ఏదైనా ఉంటే ఆలోచించండి.
సరే, ఆలోచిస్తాను.
మీరు పైకెళ్ళి చాపరచండి, నేను మంచినీళ్ళు తీసుకుని వస్తాను.
బాలు, ఒంట్లో బాగా లేదా?
బానే ఉన్నాను.
మరి మొహం ఎందుకు అలా వాడిపోయింది? ఒరేయ్, నేను బస్టాండ్లో దిగినప్పటి నుంచి చూస్తున్నాను, నీ మొహంలో అసలు సంతోషమే లేదు. నేను రావడం నీకు ఇష్టం లేదా?
అదేంటి షీలా డార్లింగ్ అలా అంటావు? నిన్ను చూస్తే నా మొహంలో ఉన్న దిగులంతా పోతుంది తెలుసా?
నాకు తెలిసిన నా మనవడు ఇలా ఉండడు, చెంగు చెంగు నెగిరే జింకపిల్లలా ఉంటాడు.
రాత్రంతా ట్రిప్కి వెళ్ళొచ్చాను.
ఆ?
సరిగ్గా నిద్రలేక అందుకే నీకు అలా కనిపిస్తున్నానేమో.
ఒరేయ్, ఈ ముక్క నాకు ఫోన్లో చెప్పుంటే నేను ఆటో పట్టుకుని వచ్చేదాన్ని కదా, నీకెందుకు ఈ శ్రమ?
నిన్ను తీసుకురావడం నాకు శ్రమ అంటే నీకంటే నాకు ఏది ముఖ్యం కాదు.
ఒరేయ్, నా మీద నీకు ఎనలేని ప్రేమ ఉందని నాకు తెలుసురా. నీకు విశ్రాంతి కావాలి కదా. 24 గంటలు పని పని అని పరిగెత్తకు.
సరే.
ఒరేయ్, నీ ఆరోగ్యం బావుంటే నిన్ను నమ్ముకున్న నీ పెళ్ళాం మీనా బావుంటుంది, నీ పని బాగుంటుంది, అన్నీ బావుంటాయి. ఒరేయ్, ఈ ఊరు బాగా డబ్బున్న వాళ్ళ ఊర్లా మారిపోయిందిరా.
ఎందుకు అలా అంటున్నావు?
అదిగో ఆ పిల్లని చూడు, మెడ నిండా ఎన్ని నగలు వేసుకుందో. దొంగలు మెడలో నగలు పట్టుకుపోతున్నారంటే ఎందుకు పట్టుకుపోరు? ఇందుకే.
డాబు సరే అంటే ఇదే కదా. మా దగ్గర చూడండి ఎన్ని నగలున్నాయో అని అందరికీ చూపించుకోవడం వాళ్ళకి ఇష్టం. అది చాలా గొప్ప అనుకుంటున్నారు.
అంతేలే. ఒరే, అవి నిజంగా బంగారు నగలేనా, గిల్టు నగలా?
కనిపెట్టాలి. కొంతమంది గిల్ట్ నగల్ని కూడా బంగారు నగల్లా చూపిస్తున్నారు కదా, వాళ్ళ సంగతి తేల్చాలి.
నేనేదో మామూలుగా అన్నాను లేరా, నువ్వెక్కువగా ఆలోచించకు.
అదేం లేదు, నేను కూడా మామూలుగానే అన్నాను.
ఒరేయ్, నీకేదో అయ్యింది. నేను ఊరు నుంచి విభూది తెచ్చాను, అది నీకు పెడితే అంతా సర్దుకుంటుంది.
సరే. దేవుడా, ఆ నకిలీ దొంగలు వెనుకున్న దొంగలెవరో తెలిసేలా చెయ్యి. అలాగే మా షీలా డార్లింగ్కి నాలో ఉన్న కోపం బాధ కనిపించకుండా చూడు స్వామి.
గేటు దాకా వచ్చిన మీ అమ్మగారు ఇంట్లోకి రారా ఏంటి? గుమ్మంలోనే నించున్నారు.
అమ్మకున్న విలువేంటో నీకు మీ అమ్మ బతికుంటే తెలిసేదే. అదృష్టం కొద్దీ ఆవిడ పోయారు. నువ్వు మంచి కూతురువి కాదు, మంచి తల్లివి కాదు, మంచి పెళ్ళానివి కాదు, మంచి కోడలివి కాదు. ఏదో జనాభా లెక్కల్లో పడున్నావంతే.
నేనిప్పుడు ఏమన్నానని మీరంత పెద్ద దండకం చదివారు?
నీ మీద దండకం చదవడమే దండగ పని, నేనెందుకు చేస్తానే?
అదిగో మా అమ్మ వచ్చేసింది. అమ్మా.
నాకొచ్చింది.
అమ్మా. రామా. అమ్మా, పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా.
Thanks రా, thanks.
నువ్విలాగే 200 పుట్టినరోజులు జరుపుకోవాలి.
1000 సంవత్సరాలు బతకాలని చెప్పినానా?
ఒరేయ్, నేనేమన్నా మర్రి చెట్టునట్రా 1000 సంవత్సరాలు బతకడానికి?
మన వంశానికి నువ్వే వృక్షం కదమ్మా.
ఆవిడొచ్చిన దగ్గర నుంచి ఓ తెగ ప్రేమ ఒలకపోసి మమ్మల్ని చెడ్డవాళ్ళని చేద్దామని కదా నీ ప్లాను.
మీరు కనిపెట్టేశారా?
ఏంటే ఎలా ఉంది ఒళ్ళు? నువ్వేదో పెద్ద కష్టపడిపోతున్నట్టు ఆవిడ కనిపించలేని కదా ఇదంతా.
అయినా కనిపెట్టేశారే. నిజంగా మీరు చాలా గొప్ప అద్భుతం అత్తయ్య. అత్తగారుల జాబితాలో ఆణిముత్యం.
నువ్వేంటి స్వాతిముత్యమా? హారతి రోహిణి శృతి ఇస్తారులే, ఇవ్వో. ఎవ్వరూ లేకపోతే ఆవిడనే మాటలు మామూలుగా ఉండవు. పదండి.
రా శృతి.
పుట్టినరోజు శుభాకాంక్షలు బామ్మ.
Thank you.
Many more happy returns of
Thank you రా.
పుట్టినరోజు శుభాకాంక్షలు అత్తయ్యా.
హ్యాపీ బర్త్డే అమ్మమ్మ. Happy birthday granny.
అందరికీ చాలా చాలా thanks.
శృతి, రోహిణి, హారతి ఇవ్వండమ్మా.
మీనాకేమైంది?
వీళ్ళున్నారు కదా.
మీనా ఇక్కడే ఉందిగా.
ఓ ఉందా? ఉంటే ఉండనివ్వండి, ఎక్కడికి పోతుంది? వీళ్ళు హారతి ఇస్తారులేండి.
ముగ్గురు కోడళ్ళు ఇక్కడే ఉన్నప్పుడు ఒక కోడల్ని వదిలేయడం ఎందుకు? నువ్వు రామ్మా, రా.
మావయ్య పర్వాలేదు.
బామ్మ, ఈ హారతి పళ్ళెం రెడీ చేసింది మీనానే అయి ఉంటుంది. కానీ దారిలోనే దారి దోపిడీ జరిగింది.
నాకు ఆ మాత్రం అర్థం కాదేంట్రా? మీ అమ్మ పుట్టకముందే పుట్టిందాన్ని. ఇలాంటి అత్తల్ని ఎంతమందిని చూడలేదు.
మీనా, నువ్వు రా. నాకు హారతి ఎలా ఇవ్వాలో సరిగ్గా తెలియదుగా.
రా మీనా.
అమ్మమ్మ, పుట్టినరోజు శుభాకాంక్షలు.
నా బంగారు మీనా.
పదండి పదండి, రామ్మా.
తీసుకొస్తున్నావేంటి? ఏంటమ్మా?
Surprise granny.
ఆ,
అయ్యో, ఏంట్రా ఏంట్రా ఈ హడావిడంతా?
అదేనా?
నేనే దగ్గరుండి ఈ ఏర్పాట్లన్నీ చేయించానత్తయ్యా.
అవునా? అయితే ఖచ్చితంగా ఇవాళ ఎక్కడో వాన పడుతుంది.
రే ఏంట్రా?
ఇవన్నీ ఏర్పాటు చేసే మొహమేనా నీది అని చూస్తున్నానమ్మా.
నాకు బాగా నచ్చే బహుమతి ఇస్తారో వాళ్ళకి నేను ఊహించని బహుమతి ఇస్తాను.
మా అత్తగారి కోసం నేనే ఏదైనా సొంతంగా కొనిస్తాను.
నిజంగానే నువ్వే అడుగుతున్నావా?
ఈసారి కూడా ఆ బాలుకే గిఫ్ట్ వెళ్తుంది.
లేదు, మనం కూడా ట్రై చేయాలి. ఆవిడ మనసుకు నచ్చిన గిఫ్ట్ ఇవ్వాలి.
బామ్మకు మంచి కేక్ చేసి పెడితే ఎలా ఉంటుంది బ్యూటీ?
అయితే అదే ఫిక్స్ అయిపో పతి.
బామ్మకి ఏమిష్టమో అని ఇంట్లో ఇప్పటికే అందరూ రకరకాల ఎత్తులు వేస్తూ ఉంటారు.
అమ్మమ్మ గారికి ఏమిష్టమో అందరికంటే ఎక్కువగా మీకే తెలియాలి.